ఏడు వందల మంది అవుట్ సైడర్స్ ని పెట్టి మా ఏజెంట్లు లోపలికి పోకుండా దాడులు చేసి, దీనికి పోలీసులే సాక్ష్యం, పోలీసులే పూర్తి స్థాయి సపోర్ట్. మా వాళ్ళ మీద దాడులు చేసి ప్రత్యక్షంగా బీటెక్ రవి కొత్తపల్లెలో మా ఏజెంట్లను కొట్టి మా ఏజెంట్ ఫారంను చించడం జరిగింది. వాళ్ళ తమ్ముడు భరత్ ఎర్రిపల్లెలో మా సర్పంచ్ భార్య ఆమెను కొట్టడం జరిగింది. శ్రీనాథ్ రెడ్డి భార్యను కొట్టడం జరిగింది ఎర్రిపల్లెలో. వాళ్ళ ఏజెంట్లుగా కూర్చోబోతా ఉంది. ఈ మాదిరి అవుట్ రైట్ గా ఏజెంట్లను కూర్చోనీయకుండా ఒక్కొక్క బూత్ దగ్గర ఆరేడు వందల మందిని వెచ్చించి తెలుగుదేశం పార్టీ బయట నియోజకవర్గాల నుంచి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసింది. This is a black day. And ఇటువంటి చండాలమైన చెత్త ఎలక్షన్ దేశంలో ఎక్కడా జరిగి ఉండే ఆస్కారం కూడా ఉండిండదు. ఇంత చెత్త ఎలక్షన్ పేరుకేమో ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ అంటారు. మీరు దీంట్లో చూపిస్తా ఉంటారు ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ జరుగుతా ఉందని ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. ఫోటోలో చూసారా? క్యూ ఉంది చూసారా? క్యూ ఉంది చూసారా? ఈ క్యూలో ఉన్న ఓటర్లు pulivendula ఓటర్లు కాదు, మండలం ఓటర్లు కాదు. చూస్తున్నారా? నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. నల్లపరెడ్డిపల్లె పోలింగ్ బూత్ ఇది. ఓటర్లు ఉన్నారు. ఎస్పీ గారు చూపిస్తా అంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వీడియో చూపిస్తా అంటారు. ఎంత ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి చూడండి, ఏమాత్రం గొడవ జరగ గొడవలు జరగట్లేదు చూడండి, ప్రజలు ఎంత పెద్ద ఎత్తున వచ్చినారు చూడండి అని ఎస్పీ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళంతా ఒకే క్లబ్ కదా, వీళ్ళంతా చెప్తా ఉంటారు బయటికి. కానీ వీళ్ళ మొహాలన్నీ వీడియోలో కనిపిస్తా ఉన్నాయి కదా. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా, ఎవరో కాదు వీళ్ళు, వీళ్ళ పేర్లు కూడా చదువుతా ఉన్నా. ఒకరు మీరు క్యూలో చూసిన వ్యక్తుల్లో ఒక పది మంది పేర్లు ఉదాహరణకు చదవబోతా ఉన్నా. Mallikarjuna market yard vice chairman Jammalamadugu, Pullareddy T D P sarpanch Jammalamadugu constituency Karnalavaripalle, Pathakunta Shiva Sivareddy Gudem Cheruvu, Ramachandraiah Chinnadandluru, Rajanna Kalavatala, Pullayi Kambaladinne, Rajagopal Bhimakundam, Marri Prakasam Nawabpet, Sannapareddy Ramaswamireddy Nawabpet, Dwarakacherla Janardhan Reddy Nawabpet. ఇటువంటి ఈ మాదిరి బయటి కాన్స్టిట్యూన్సీ నుంచి ఓటర్లను తెప్పించి చూడడానికి ఏమో ప్రశాంతంగానే pulivendula pulivendula మండలంలో అత్యంత ప్రశాంతంగా బయట నియోజకవర్గ ఓటర్లు ఓట్లు వేస్తా ఉన్నారు.
వంద వస్తుంటాయండి. మాకు వచ్చింది మాకు వచ్చింది ఏదైతే ఉంటుందో tangible information, verifiable information, irrefutable information. ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా వారు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంతవరకు అయిపోయింది కదండి. మనిషి సీఏ గారిని ఇచ్చి ఆయన్ని తిరుగు తిప్పుతున్నాం కదా. పొద్దున్న ఆరున్నర ఏడు సమయంలో మనకు సమాచారం వచ్చింది, వెంటనే మనం స్పందించాం. అధిక సిఎస్ఐ అధికారిని ఆయనకి రక్షణ ఇచ్చి మొత్తం ఆయన అంతా ఆరు పంచాయతీలు స్వేచ్ఛగా తిరగటానికి మనం ఏర్పాటు చేస్తాం.
మనంపల్లి
అది ఇంకా పూర్తి వివరాలు నా వద్ద లేవండి. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం తెలిసింది. నేను మీ ఇప్పుడు వచ్చిన కాడి నుంచి పత్రికా మిత్రులందరూ కూడా నన్ను చుట్టుముట్టారు. నేను ఇంకా దాని పూర్తి వివరాలు తీసుకోవాల్సి ఉంది.
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు కూడా తెలుగుదేశం అరెస్ట్ చేస్తున్నారు.
అందరినీ చేసేవండి. టీడీపీ వాళ్ళని సఫిషియెంట్ గా చేసాం. అలాగే టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఎవరైతే pulivendula పట్టణం ఓటర్ ఉన్నారో వారిని కూడా మనం ప్రివెంటివ్ కస్టడీకి తీసుకోవడం జరిగింది.
హౌస్ అరెస్ట్ చేశారని చెప్పేసి వాళ్ళు వర్గాలు చెప్తున్నారు.
pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నిక మొదలై దాదాపు.
ఎవరండి? అదే అలాగే టీడీపీ వాళ్ళని కూడా చేసాం కదా. ఎవరైతే ఈ యొక్క ఆరు పంచాయతీల్లో ఓటర్లు ఓటర్లు కాని వారు ఉన్నారో వాళ్ళు ఎటు ఏ విధంగా అయినా ఓటర్లను ప్రభావితం చేయకుండా ఉండే ఉండే విధంగా మనం ముందస్తు చర్యలు తీసుకున్నామండి.